గణేశాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఒకానొక సమయంలో పార్వతీ లక్ష్మీ సరస్వతులు ఏకాంతంలో సుఖాసీనులై ముచ్చటించుకుంటూ ఉండగా దైవ ప్రేరణతో అక్కడికి వెళ్ళిన నారద మహర్షి అమ్మవార్లకు భక్తితో నమస్కరించి తన మనసులోని సందేహాన్ని వ్యక్తం చేస్తాడు. స్వయంగా త్రిమూర్తుల శక్తులైన ముగ్గురమ్మల్లో శ్రేష్ఠులు ఎవరు అన్నదే అతని సందేహం. దానికి ముగ్గురమ్మలు నవ్వుతూ ముందుగా సరస్వతీదేవి నారద మహర్షితో, నారద, ఈ సందేహం తీరాలి అంటే నువ్వు భూలోకంలో మహాబలిపురంలోని గురుకులంలో తాను విద్యలో రాణించలేక గురువుగారి మెప్పు పొందలేకపోతున్నానని మనస్తాపంలో ఉన్న సెల్వనాథుడు అను నా భక్తుడి దగ్గరికి వెళ్ళి అతనికి ఓం శ్రీ మాత్రే నమః అను మంత్రాన్ని ఉపదేశించి చూడు అన్నది. నారదుడు అమ్మ చెప్పినట్టుగానే చేయగా తాను ఉపదేశించిన మంత్రాన్ని జపించిన సెల్వనాథుడు అనతి కాలంలోనే ఆ మంత్ర ప్రభావంతో సమస్త వేద శాస్త్రాల్లో ప్రావీణ్యత సాధించగలిగాడు. ఆశ్చర్యపోయిన నారదుడు ఈ విషయాన్ని ముగ్గురమ్మలకు తెలియజేశాడు. అప్పుడు పార్వతీ అమ్మ, నారద, ఈసారి నువ్వు కావేరీ నది ఒడ్డున సమయపురమనే గ్రామంలో సంతానం లేక దుఃఖితురాలై తన భర్తకి ఇంకొక పెళ్లి చెయ్యటానికి సైతం సిద్ధపడుతున్న నా భక్తురాలైన పెరినాయకి దగ్గరకు వెళ్ళి తనకు ఓం శ్రీమాత్రే నమః అను మంత్రాన్ని ఉపదేశించి చూడు అన్నది. నారదుడు అమ్మ చెప్పినట్టే చేశాడు. ఆ మంత్ర ప్రభావంతో పెరియనాయకి అనతి కాలంలోనే సంతానవతి అయింది. ఆశ్చర్యపోయిన నారదుడు ఈ విషయాన్ని ముగ్గురమ్మలకు తెలియజేశాడు. ఇప్పుడు లక్ష్మీ అమ్మ, నారద, ఈసారి నువ్వు గోదావరి నది ఒడ్డున మహాపండితుడు, దానశీలి, కాకపోతే నిరుపేద అయిన రాజశేఖరుడు అను నా భక్తుడి దగ్గరికి వెళ్ళి ఓం శ్రీమాత్రే నమః అను మంత్రాన్ని ఉపదేశించి చూడు అన్నది. నారదుడు అమ్మ చెప్పినట్టుగానే చేశాడు. ఆ మంత్ర ప్రభావంతో అనతి కాలంలోనే నిరుపేద బ్రాహ్మణుడు కాస్త శ్రీమంతుడిగా మారిపోయాడు. ఈ అద్భుతాన్ని కల్లారా చూసిన నారద మహర్షికి జ్ఞానోదయమై ముగ్గురమ్మలకి నమస్కరిస్తూ తనకి ఈ మంత్ర విశేషాన్ని తెలియజేయమని ప్రార్థించాడు. అప్పుడు లక్ష్మీదేవి నారద మహర్షితో, నారద, మా ముగ్గురిలోని ఎటువంటి తేడా లేదు. మీ ముగ్గురం ఒకే పరాశక్తి యొక్క పరిపూర్ణ స్వరూపులం. లలితాంబిక యొక్క సౌభాగ్యశక్తి పార్వతీదేవైతే జ్ఞానశక్తి సరస్వతి కాగా ఐశ్వర్యశక్తినైన మహాలక్ష్మిని నేను. మా ముగ్గురు శక్తుల బీజాక్షరాల సమాహారమే ఓం శ్రీ మాత్రే నమః అను మంత్రం. ఈ మంత్రాన్ని భక్తితో జపించిన వారికి మా ముగ్గురి కటాక్షం సిద్ధిస్తుందని తెలియజేసింది. ఓం శ్రీ మాత్రే నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. స్వస్తి. Please do like, share and subscribe. Krishna Sakhi.